Teluginti vantaluki స్వాగతం. ఈరోజు teluginti vantallo వరలక్ష్మి వ్రతం స్పెషల్ వీడియో, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలను ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. అందులో ఒక 1 కప్ మినప్పప్పు వేసుకుందాం. అలాగే ఒక 1 కప్ రైస్ తీసుకుందాము. ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక 5 to 6 hours పాటు బాగా సోక్ చేసుకోవాలి. ఒక 5 గంటల తర్వాత పప్పు బాగా నానింది. దీన్ని 2-3 సార్లు వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకుందాము. మిక్సీ జార్కి సరిపడినంత పప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని మనం dosa పిండిలాగా బాగా జోరుగా కాకుండా ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అలాగే దీన్ని రుబ్బుకోవాలి. పప్పుని బాగా మెత్తగా కాకుండా ఈ విధంగా మనం పట్టుకున్నప్పుడు కాస్త గరిగ్గా తగలాలి. అలా అయితే మనకి బూరెలు క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. పిండి మనకి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇప్పుడు ఈ పిండిలో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక 1 టీ స్పూన్ బెల్లం తురుము వేసుకుందాం. బెల్లం తురుము వేసుకోవడం వల్ల కలర్ బాగా వస్తుంది. అలాగే మనకి పైన తోపు కూడా కాస్త స్వీట్గా ఉంటుంది. పిండి రెడీ అయింది. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న కుక్కర్ని తీసుకుని అందులో ఒక 1 కప్ పచ్చిశనగపప్పును వేసుకుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు తీసుకున్నాము. ఇప్పుడు దీనికి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అచ్చు బెల్లం తీసుకుని తురుము పెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని ఒక 1 కప్ తీసుకోవాలి. పప్పు కూడా ఒక 6 విజిల్స్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకుందాము. కుక్కర్లో ఆవిరంతా పోయేంత వరకు వెయిట్ చేసి పప్పుని ఈ విధంగా మనం పప్పు గుత్తితో ఒకసారి ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పప్పుని కాస్త మెత్తగా చేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లాన్ని యాడ్ చేయాలి. ఒక 1 కప్ బెల్లం వేసుకోవాలి.
అలాగే ఒక 2 యాలకుల్ని దంచుకుని వేసుకోవాలి. దీంట్లోనే ఒక 2 టీ స్పూన్ల షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లంతో పాటు ఒక 2 టీ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటే బూరెలు మరింత టేస్టీగా ఉంటాయి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఎందుకంటే పప్పులో బెల్లం వేసుకున్నప్పుడు అది తొందరగా అడుగు పడుతుంది. అలా కాకుండా మనం ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం దగ్గర పడేంత వరకు మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి అడుగు పడుతుంది. అలా కాకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనకి పూర్ణం రెడీ అయింది. ఇప్పుడు ఆఫ్ చేసుకుని కొంచెం చల్లార్చుకోవాలి. పూర్ణం చల్లారిన తర్వాత ఈ విధంగా చేతికి తడి చేసుకుని కానీ ఆయిల్ రాసుకుని కానీ మరీ ఎక్కువ చల్లారిన అవసరం లేదు. మనకి కావాల్సిన సైజులో ఈ విధంగా రౌండ్గా ఉండల్లా చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం ఈ విధంగా రౌండ్గా ఉండల్లా చేసుకోవాలి. ఈ విధంగా మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమంలో పూర్ణంని ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసుకుని జాగ్రత్తగా ఆయిల్లో వేసుకుందాము. ఈ విధంగా వేసుకోవాలి. ఇది ముందుగా వేసుకున్నాము. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయినాయి. ఇప్పుడు వీటిని కూడా తీసుకుందాము. చూసారు కదా, వరలక్ష్మి వ్రతం స్పెషల్ వీడియో. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలను ఏ విధంగా తయారు చేసుకోవాలనేది. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా అమ్మవారికి పూర్ణం బూరెలను సమర్పించి అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.